Eprel ఆరవ తారీఖు గురువారం రోజున చైత్ర పౌర్ణమి రానుంది. ఈ చైత్ర పౌర్ణమి అద్భుతమైన శక్తులతో కలిగి ఉన్నది. ఎందుకంటే గురువారంతో కలిసి వచ్చిన పౌర్ణమికి చాలా అద్భుత శక్తులు ఉంటాయి. కాబట్టి గురువారం రోజు వచ్చే పౌర్ణమి రోజున కేవలం మీరు pasupu nititho ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు, మీకు సకల సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి తక్షణం మీ ఇంట్లోకి అడుగు పెడతారు. పౌర్ణమి రోజుల్లో సహజంగా అమ్మవారు ఇంట్లోకి అర్ధరాత్రి వేళ అడుగు పెడతారు అని శాస్త్రంలో చెప్పబడింది. అయితే రాత్రి ఎనిమిది గంటలకి ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేస్తే అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. pasupu అనేది ఎంత శుభసూచకం అందరికీ తెలిసిన విషయమే. ఇక pasupu అనేది అందానికి, ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి ఎంతో మేలు చేస్తుంది. అంటే ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, ధనాన్ని, డబ్బుని ఆకర్షిస్తుంది. మనిషి అంటే మన శరీరం యొక్క అందాన్ని పెంచడానికి కూడా pasupu ఎంతగానో ఉపయోగపడుతుంది. pasupu శుభకార్యాలకి ఖచ్చితంగా ఉపయోగిస్తారు. pasupu లేని శుభకార్యం ఉండదేమో. పసుపుని ఆడవారు కాళ్ళకి రాసుకొని పూజ చేస్తే చాలా మోక్షం. అమ్మవారికి pasupu అంటే చాలా ఇష్టం. pasupu అనేది అందాన్ని, ఆరోగ్యాన్ని ఎంతగానో పెంచుతుంది. అందుకే ప్రతి పెళ్ళి పెళ్ళిళ్ళలో కూడా పెళ్లి కొడుక్కి అలానే పెళ్లి కూతురికి పసుపుని పెట్టి నలుగు స్నానాన్ని చేపిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల వారికి పెళ్లి కళ అనేది వస్తుంది. అంతేకాకుండా pasupu ఏదైనా ఆటంకాలు వచ్చే దానిని కూడా ఆపేస్తుంది. మనకు ఆటంకాలు అనేవి కలగకుండా pasupu ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక pasupu అనేది ఎంతో అద్భుతమైన ఫలితాలను కలగజేస్తుంది. అయితే మీరు pasupu nititho కేవలం ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలు. అది కూడా మనకు వారం, నక్షత్రం, తిథి ఇవన్నీ కలిసి రావడం, గురువారం, పౌర్ణమి, చైత్ర పౌర్ణమి కాబట్టి మహా అద్భుతమైన శక్తులు కలిగిన చైత్ర పౌర్ణమి రోజున pasupu nititho రాత్రి ఎనిమిది గంటలకి ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ముఖ్యంగా మనం పౌర్ణమి రోజుల్లో ముఖ్యమైన పనులు ఏవి చేయాలో తెలుసుకుందాం. ఏ పనులు చేస్తే మనకు ఐశ్వర్యం కలుగుతుంది, మన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు తీరుతాయి, ఇంట్లో సుఖశాంతులు ఉంటాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే పౌర్ణమి రోజుల్లో ముఖ్యంగా మనం దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి. ఆకలితో ఉన్న పేదవారికి అన్నాన్ని పెట్టాలి, వారికి నీరుని కూడా ఇవ్వాలి. అలా పౌర్ణమి రోజు చేస్తే గనక సకల సంపదలు కలుగుతాయి. మీరు సంపాదిస్తున్న ఈ సంపాదన కన్నా, అంటే ఇప్పుడు మీరు ఎంత సంపాదిస్తున్నారు ఆ సంపాదన అనేది ఇంకా ఎక్కువ రెట్టింపు స్థాయిలో పెరుగుతుంది. కాబట్టి మీరు అంతేకాకుండా ముఖ్యంగా మనకు నెలకి నెల నెలకి సాలరీ వస్తూ ఉంటుంది. అలాంటి వారు మీకు సాలరీ వచ్చిన మొదటి సంపాదనతో కొంచెం ఆహారాన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి.
లేదా మీకు వీలైతే ఒక కొత్త వస్త్రాన్ని కానీ ఇవ్వండి దానంగా. అలా ఇవ్వడం వల్ల సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జాతకంలో ఏవైనా దోషాలు పట్టి పీడిస్తున్నా, జన్మ జన్మాల పాపాలు ఉన్న, జన్మ జన్మాల దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా పౌర్ణమి రోజుల్లో ఏ వస్తువు అయినా ఇత్తడి, రావి వంటి వస్తువులు కూడా దానంగా ఇవ్వడం వల్ల మీకు ఎన్ని జన్మల పాపాలు అయినా తొలగిపోతాయి. మీకు ఏదైతే దోషం, పాపం మీ జాతకంలో ఇతర దోషాలు మిమ్మల్ని ఏ పని చేయకుండా అడ్డుపడుతున్నాయో, గ్రహ దోషాలు మీకు అనుకూలించక అవి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో, మీ ప్రతి పనిలో ఆటంకాన్ని కలిగిస్తున్నాయో, లేదా మీరు సంపాదించిన సంపద అనేది చేతికి రాకుండానే నీటిలా ఖర్చు అయిపోతూ ఉంటుందో, అలాంటి వారి అందరికీ కూడా ఈ పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. పరిహారం అనేది ముఖ్యమైన తిథి వారంలో చేసినప్పుడు దానికి వచ్చే ఫలితం అనేది మహా అద్భుతంగా ఉంటుంది. పౌర్ణమి అందులోనూ చైత్ర పౌర్ణమి అందులోనూ గురువారము చాలా అద్భుతమైన రోజు. మహా అద్భుతమైన ఫలితాన్ని పొందాలి అనుకునేవారు ఈ పరిహారాన్ని రాత్రి ఎనిమిది గంటలకి చేసి చూడండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. ఇక పౌర్ణమి రోజుల్లో పితృ కార్యక్రమాలు చేయడం మహా అద్భుతం. పితృ కార్యక్రమాలను పౌర్ణమి రోజు చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీ యొక్క పితృదేవతల యొక్క ఆశీస్సులను ఖచ్చితంగా పొందగలుగుతారు. పితృదేవతల యొక్క ఆశీస్సులు మనపైన మన కుటుంబం పైన ఉంటే గనక మనకు ఆరోగ్య సమస్యలు అనేవి రానే రావు. పితృ యొక్క దీవెనలు మనకు ఉంటే గనక ప్రతి పనిలో విజయాన్ని కూడా పొందగలుగుతాము. పితృలను ఆనందపరుస్తూ ఉండాలి అప్పుడప్పుడు. అంటే అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో వారికి నచ్చినవి వండి పెట్టి వారి ఫోటోల ముందు పెట్టడం కానీ, గోదావరిలో కలిపేయడం కానీ చేయాలి. ఇలా పితృ కార్యక్రమాలు అమావాస్య పౌర్ణమి రోజుల్లో చేయడం వల్ల మంచి ఫలితాన్ని అయితే పొందగలుగుతాము. కాబట్టి పితృ కార్యక్రమాలను మర్చిపోకుండా చేస్తే అన్ని పనుల్లో అద్భుతమైన విజయాలను సాధించగలుగుతాము. ముఖ్యంగా మన ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకి కూడా లేదా పెద్దవారికి కూడా ఆరోగ్యం అనేది కూడా చాలా బాగుంటుంది. అయితే మనం pasupu nititho ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పౌర్ణమి రోజు రాత్రి ఎనిమిది గంటలకి ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఇక ఈ పరిహారం చేసేదానికంటే ముందు మీరు ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని ఉండాలి. ఇల్లుని నీట్గా డస్ట్ లాంటివి లేకుండా తుడిచేసుకోవాలి. తర్వాత పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఇక ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో శుచి శుభ్రమైన నీటిని పోసుకోవాలి. ఆ నీటిలో ఒక టీ స్పూన్ అంతా పసుపుని తీసుకొని బాగా కలపాలి. అలా కలిపిన తర్వాత ఆ యొక్క నీటి గ్లాసుని తీసుకుని వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టాలి. అలా పెట్టిన తర్వాత బయటికి వచ్చి రాత్రి ఎనిమిది గంటలకి ఆల్రెడీ పౌర్ణమి వెలుగు అనేది ప్రారంభమవుతుంది. ఇక అలా బయటికి వచ్చి మీరు పౌర్ణమి వెలుగుని, కాంతిని ఆ pasupu నీటికి పడే విధంగా ఉంచాలి. అలా ఉంచి దానిని తీసుకొని వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో ముందర ఉంచి మీరు మీ యొక్క సమస్యలను చెప్పుకోవాలి.
అలా చెప్పుకొని తర్వాత ఆ గ్లాసును తీసుకొని ఇంట్లోకి వెళ్ళి మీరు ఆ గ్లాసులో ఉన్న nititho ఇల్లంతా కూడా వేప ఆకులతో చల్లాలి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా, ఎన్ని మూలలు ఉన్నా సరే అన్ని గదుల్లో అన్ని మూలల్లో కూడా ఆ pasupu నీటిని వేప ఆకులతో, అంటే వేప రీలలు, వేప చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా, ఆ వేప కొమ్మలతో చల్లాలి. అలా చల్లే అలా చల్లే సమయంలో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా ఒకసారి తలుచుకుంటూ ఉండాలి. అంటే మీకున్న సమస్యలను చెప్పుకుంటూ ఉండాలి. మాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నుండి మేము బయటపడాలి, ఈ సమస్య నుండి మమ్మల్ని గట్టెక్కించండి, లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి, అమ్మవారు తిష్ట వేసుకుని మా ఇంట్లో కూర్చోవాలి. అమ్మని తలుచుకుంటూ అష్టలక్ష్మీ నమః, ఓం శ్రీ మాత్రే నమః, మహాలక్ష్మీ నమః అనుకుంటూ మీ కష్టాలను చెప్పుకుంటూ మీ యొక్క సమస్యలను అమ్మవారితో చెప్పుకున్నట్టుగా మీ మనసులో చెప్పుకుంటూ ఈ యొక్క పరిహారాన్ని చేస్తూ ఉండాలి. అలా చేసి మిగిలిన నీటిని తీసుకుని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో వేయాలి. అలా చేయడం వల్ల అమ్మవారు ఖచ్చితంగా మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. నేను చెప్పాను కదా, పరిహారానికంటే ముందు ఇల్లుని డస్ట్ లేకుండా క్లీన్ చేసుకోవాలి అని. అలా శుచి శుచిగా శుభ్రంగా ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఎంతగానో ఇష్టపడుతుంది. అందుకే ముందు ఇల్లుని శుభ్రం చేసుకొని తర్వాత pasupu nititho ఈ పరిహారాన్ని చేయాలి. మహా అద్భుతమైన ఫలితం అయితే కలుగుతుంది. పరిహారాన్ని చేసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి నుండి కూడా బయటపడతారు. ఆరోగ్యం అనేది చాలా బాగా కుదుట పడుతుంది. ఆర్థికంగానూ ఎంతో బాగుంటారు. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని అయితే చూడగలుగుతారు, పొందగలుగుతారు. ఇక పౌర్ణమి రోజు మర్చిపోకుండా రాత్రి ఎనిమిది గంటలకి pasupu nititho నేను చెప్పినట్టుగా చేయండి. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.